Hey magicians, welcome back to our channel. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మన లైఫ్ లో ఎదురవుతున్న నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి ఎలా ఈజీగా బయటికి రావాలి, మనం ఏదైతే అనుకుంటున్నామో దాని మీద ఈజీగా ఎలా ఫోకస్ చేయాలి, మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు ఎదురవుతున్న నెగిటివ్ పీపుల్స్ కావచ్చు, వస్తువులు కావచ్చు, నెగిటివ్ మైండ్ సెట్ కావచ్చు, లో ఫ్రీక్వెన్సీ కావచ్చు, వాటన్నిటి నుంచి ఎలా ఈజీగా బయటికి రావాలన్నది ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ ఒక్క టెక్నిక్ ని మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోతున్నా, లేజీగా ఫీల్ అవుతున్నా, డౌట్ గా ఫీల్ అవుతున్నా, మీ లైఫ్ లో బ్రహ్మాస్త్రంలా ఈ ఒక్క దాన్ని ప్రతిరోజు కనుక మీరు ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ గా ఈజీగా హై ఫ్రీక్వెన్సీ లో ఉండగలుగుతారు. రైట్ వేలో నోట్ చేసుకోండి, ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేయండి. మీ లైఫ్ లో ఎదురవుతున్న మిమ్మల్ని ముందుకు పోనివ్వకుండా చేస్తున్న ఏ నెగిటివ్ నైనా ఈజీగా సైడ్ తీసుకురండి. ఫస్ట్ వచ్చేసి చాలా మంది వాళ్ళు ఫీవర్ గా ఫియర్ గా ఫీల్ అవుతుంటారు. చాలా సార్లు మనం ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు భయంగా ఉండడం అండ్ అది ఇంకా ఓవర్ థింకింగ్ గురించి స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. నేను ఓవర్ థింకింగ్ గురించి ఎగ్జాంపుల్ గా ప్రాక్టీస్ చేపిస్తాను. మీరు ఏ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారో అక్కడ ఆ ప్రాబ్లాన్ని చేంజ్ చేసుకుని స్టార్ట్ చేయండి. Is it okay? Okay అనుకుంటే కామెంట్ బాక్స్ లో ఓకే అని టైప్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you so much. Start చేద్దాం. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి, బాడీని రిలాక్స్ చేయండి. మీ బాడీని టోటల్ గా రిలాక్స్ చేయండి. మరొకసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో నుంచి నెగిటివ్ ఎనర్జీ టోటల్ గా బయటికి వెళ్ళిపోతుంది. ఈ టెక్నిక్ వచ్చేసి EFT థెరపీ. ఈ EFT థెరపీ ద్వారా చాలా మంది పెరాలసిస్ స్టూడెంట్స్ కావచ్చు, చాలా మంది స్ట్రగుల్ నుంచి ఈజీగా బయటికి రాగలుగుతున్నారు. ఇన్స్టెంట్ గా మీకు ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ లో రిజల్ట్ చూస్తారు. కంపల్సరీగా మీరు ఏ ప్రాబ్లంతో ప్రాక్టీస్ చేస్తున్నా ఈ చెప్పే వర్డ్స్ ని నాతో పాటు రిపీట్ చేయండి. ఈ కరడ చౌకరణం జరుగుతుంది ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ. ఎస్, నేను ఓవర్ థింకింగ్ గురించి ఓవర్ థింకింగ్ చాలా చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఎస్, నాతో పాటు ప్రాక్టీస్ చేయండి. నేను ఓవర్ థింకింగ్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఓవర్ థింకింగ్ తో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఓవర్ థింకింగ్ తో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఓవర్ థింకింగ్ తో చాలా పని చేయలేకపోతున్నప్పటికీ కూడా నేను నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఇక్కడ మీరు ట్యాప్ చేస్తూ ఫస్ట్ ఇంటెన్షన్ సెట్ చేస్తారు. మీరు ఏ ప్రాబ్లం అయితే ఆ ప్రాబ్లాన్ని ఇక్కడ ట్యాప్ చేస్తూ, మీరు ఓవర్ థింకింగ్ అయితే ఓవర్ థింకింగ్, లేజీ అయితే లేజీ, కన్సిస్టెన్సీ అయితే కన్సిస్టెన్సీ, హెల్త్ ఇష్యూస్ అయితే హెల్త్ ఇష్యూస్, మనీ ఇష్యూస్ అయితే మనీ ఇష్యూస్. నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాప్ చేస్తూ మీరు వేరే వాళ్ళ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, పలానా పర్సన్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను అని చెప్పి ఇక్కడ ట్యాప్ చేస్తాను. ఆ తర్వాత మీ ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ దగ్గర ట్యాప్ చేస్తారు. ఎలా? జాగ్రత్తగా చూడండి. ఓన్లీ ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ దగ్గర ట్యాప్ చేస్తూ ఎస్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ రిలీజ్, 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 నాలోని ఈ ఓవర్ థింకింగ్ రిలీజ్. ఇలా five to ten times tap చేయండి. ఆ తర్వాత మీ సైడ్ ఆఫ్ the I దగ్గర నాలోని ఈ ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. మీరు వేరే ప్రాబ్లం ఫేస్ చేస్తే వేరే ప్రాబ్లం ఫేస్ చెప్తారు. నా మనీ ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్, నా రిలేషన్షిప్ ఇష్యూస్ టోటల్ రిలీజ్, నా హెల్త్ ఇష్యూస్ టోటల్ రిలీజ్, నా హెడేక్ is total release, నా knee pain is total release, నా మనీ ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్, నా కెరియర్ స్ట్రగుల్స్ టోటల్ రిలీజ్, నా ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. ఇలా ట్యాప్ చేస్తూ ట్యాప్ చేస్తారు. ఆ తర్వాత అండర్ the ice, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, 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 నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. ఆ తర్వాత ఇక్కడ అండర్ the nose, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని over thinking total release. Yes, tap చేయండి. ఎస్, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, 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 నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. ఆ తర్వాత టాప్ ఆఫ్ the head లో ఎస్, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, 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 నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. ఆ తర్వాత చిన్ పాయింట్. ఎస్, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, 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 నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. Yes, ఆ తర్వాత కాలర్ బోన్, ఇక్కడ కాలర్ బోన్ అయితే ఏది ఉంటుందో ఆ బోన్ దగ్గర ట్యాప్ చేయండి. ఎస్, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, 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 నాలోని ఈ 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 ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. ఆ తర్వాత ఎస్, అండర్ the ups, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఈ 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 ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. ఆ తర్వాత ఎస్, ఆపోజిట్ సైడ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ టోటల్. ఎస్, శబాస్, ప్రతి ఒక్కరు ట్యాప్ చేయండి ఇంకా స్పీడ్ గా. ఎస్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఈ ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. ఆ తర్వాత ఇక్కడ ఎస్, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్, నాలోని ఓవర్ థింకింగ్ టోటల్ రిలీజ్. Relax అవ్వండి, లోతైన శ్వాస తీసుకోండి. మరొకసారి లోతైన.
ఎస్, ఇప్పుడు ఆలోచించండి, మీరు దేని గురించి అయితే ప్రాక్టీస్ చేస్తారో దాని గురించి ఆలోచించండి. ఎప్పుడైతే మీరు EFT ట్యాప్ చేస్తారో మీ బాడీలో ఉన్న మెలోడీ పాయింట్స్ ట్యాప్ చేయడం ద్వారా ఒక ఎనర్జీ అనేది హై ఫ్రీక్వెన్సీ రిలీజ్ అవుతుంది. ఈ హై ఫ్రీక్వెన్సీ వల్ల మీరు ఎక్కువ ఎనర్జీగా ఉండగలుగుతారు. ఏ సమస్య ఉన్నా మీకు ఒక క్లారిటీగా మీరు చూడగలుగుతారు, ఫోకస్ గా వర్క్ చేయగలుగుతారు, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయగలుగుతారు. మీకు ఏ డౌట్స్ వస్తున్నా, ఎక్కడ ఫోకస్ చేయాలో తెలియని ప్రాబ్లం ఫేస్ చేస్తున్న టైంలో కూడా ఈ EFT ట్యాపింగ్ చేయడం ద్వారా ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకుంటారు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, health, money, career, relation, emotional గా, ఫిజికల్ పెయిన్ గా ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా ఆ ప్రాబ్లాన్ని ఇక్కడ ట్యాప్ చేస్తూ, ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను, ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను, ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇష్టపడుతున్నాను, హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఇలా three to five times tap చేసిన తర్వాత మనం హైప్రో స్టార్టింగ్ పాయింట్ ట్యాప్ చేస్తూ నాలోని ఈ ప్రాబ్లం టోటల్ రిలీజ్, నాలోని ఈ ప్రాబ్లం టోటల్ రిలీజ్ అని ట్యాప్ చేస్తాం. ఆ తర్వాత మన సైడ్ ఆఫ్ the I దగ్గర ట్యాప్ చేస్తాం. ఇక్కడ ట్యాప్ చేస్తూ ఏం చేస్తాం, నాలోని ఈ ఏ ప్రాబ్లం అయితే మీరు ఫేస్ చేస్తున్న ఆ ప్రాబ్లమ్ని నాలోని ఈ టోటల్ రిలీజ్, నాలోని ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. ఆ తర్వాత అండర్ the arm నాలోని ఈ ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్, నాలోని ఈ ప్రాబ్లమ్స్ అన్ని total release. Next under the nose నాలోని ప్రాబ్లమ్స్ అన్ని total release. Top of the head నాలోని ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్, నాలోని ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్, నాలోని ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్, నాలోని ఈ ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్, నాలోని ఈ ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్. ఎస్, ట్యాప్ చేయండి. ఎస్, నాలోని ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్, నాలోని ఈ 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 ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ట్యాప్ చేస్తూ నాలోని ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్. ఇలా ట్యాప్ చేయడం ద్వారా మీ బాడీలో హై ఫ్రీక్వెన్సీ తీసుకొచ్చుకుంటారు. ఒకవేళ మీరు EFT గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలి, దీనికి సంబంధించి ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా దీన్ని నేర్చుకోవడం ద్వారా మన ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకుంటాం అనే విషయాల గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలి అండ్ ఒక three days free master class కు అటెండ్ అవ్వాలి అని కనుక మీరు అనుకున్నట్టయితే ఈ కింద మీరు కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. నా ఒక ఏదైతే త్రీ డేస్ బూట్ క్యాంప్ ఉందో ఆ బూట్ క్యాంప్ యొక్క లింక్ అనేది మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క బూట్ క్యాంప్ లో మీరు అఫర్మేషన్స్, రెడీమేడ్ అఫర్మేషన్ ఫ్రీగా తీసుకుంటారు, అండ్ విజన్ బోర్డ్ తీసుకుంటారు, అండ్ గోల్స్ ఎలా నోట్ చేసుకోవాలి, EFT ఎలా ట్యాప్ చేయాలి, ho'oponopono థెరపీ ఏంటి, బేసిక్ ho'oponopono ఏంటి, అడ్వాన్స్ ఓపెన్ మధ్య డిఫరెంట్ ఏంటి, ho'oponopono స్పెషల్ గా మనీ కోసం ఎలా చేయాలి, హెల్త్ కోసం ఎలా చేయాలి, రిలేషన్స్ కోసం ఎలా చేయాలి, టోటల్ గా త్రీ డేస్ మనం డిస్కస్ చేస్తాం, minimum five hours to six hours మధ్యలో క్లాస్ లో. కాబట్టి మీ లైఫ్ లో ఎదురవుతున్న సమస్యలు మీరు ఈజీగా బయటికి రావాలనుకున్నట్టయితే ఎస్ ఆ three days master class attend కండి. Evening seven A M to eight thirty to nine వరకు ఉంటుంది. ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోండి. అప్పటి వరకు EFT థెరపీని రోజు ప్రాక్టీస్ చేయండి, మాస్టర్ క్లాస్ అటెండ్ కండి. ఒకవేళ మీరు ఈ వీడియోలో ఏ చిన్న పాయింట్ మీకు నచ్చినా వీడియోని ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక వీడియో ఒక లైక్ ఇచ్చుకోండి, కామెంట్ బాక్స్ లో EFT అని టైప్ చేయండి. ఒకవేళ మీకు వెబ్సైట్ లింక్ కావాలనుకుంటే లింక్ అని టైప్ చేయండి. Thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు ప్రాక్టీస్ చేయాలి, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి, మన ఛానల్ని గ్రోత్ చేయాలి. Thank you. I love you all. I'm sorry, please forgive me. Thank you. Master class లో మళ్ళీ కలుద్దాం. రిజిస్ట్రేషన్ చేసుకోండి, లింక్ అని టైప్ చేయండి.